Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా అవసరముల నిమిత్తమును నాతో ఉన్న వారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకు తెలియును. అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. పౌలు తన పని నుండి తన పరిచర్యను వేరు చేయలేదు. బదులుగా అతడు తన జీవితానికి చెందిన కార్యకలాపాలు మొత్తం పరిచర్యగా చేసుకున్నాడు. మనం ఇతరుల మేలు కోసం పనిచేసినప్పుడు మన కోసం మాత్రమే కాకుండా మనం కలిగి ఉన్న ఏ నైపుణ్యాలతోనైనా మనం యేసులో విశ్వాసులుగా మన క్రొత్త గుర్తింపులకు సాక్ష్యమిస్తాం. మన చుట్టూ ఉన్న వారికి ఆయనను తెలియజేస్తాం. ప్రార్థన. దేవా, నైపుణ్యాలు సామర్థ్యాలతో నన్ను సన్నద్ధం చేసినందుకు నీకు వందనాలు. దయచేసి నా జీవితంలో పనిచేస్తున్నప్పుడు ఇతరులు నిన్ను చూసేందుకు అవకాశాన్ని కల్పించే విధంగా వాటిని ఉపయోగించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.